నందికొండలో చైర్పర్సన్, వైస్ చైర్మన్ పై నెగ్గిన అవిశ్వాసం. Nagarjuna Sagar Nandikonda municipality chairperson, vice chairman person పై పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. మున్సిపల్ చైర్పర్సన్ కు వ్యతిరేకంగా బీఆర్ఎస్ చీలిక వర్గం కాంగ్రెస్ కౌన్సిలర్లు మొత్తం 9 మంది ఓటేశారు. దీంతో మున్సిపల్ చైర్పర్సన్ కర్ణ అనుష శరత్ రెడ్డి, వైస్ చైర్మన్ మందా రఘువీర్ పదవిని కోల్పోయారు. మున్సిపల్ సమావేశ మందిరంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. అనంతరం ప్రొసీడింగ్ అధికారిగా వ్యవహరించిన ఆర్టీఓ చెన్నయ్య ఆధ్వర్యంలో 9వ వార్డు కౌన్సిలర్ ఈర్ల రామకృష్ణ ప్రతిపాదించగా మిగతా 8 మంది సభ్యులు ఆమోదించారు.
కౌన్సిలర్ అందరికీ కంగ్రాచులేషన్.
Thank you.
మున్సిపాలిటీకి సంబంధించి చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ల మీద ప్రవేశపెట్టినటువంటి అవిశ్వాస తీర్మానానికి సంబంధించి ఈరోజు 11:30కు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశానికి అవసరమైనటువంటి కోరము 8 మంది, 9 మంది దీనికి హాజరు కావడం జరిగింది. సో వీరి మీద నందికొండ మున్సిపల్కి సంబంధించి చైర్మన్ మరియు వైస్ చైర్పర్సన్ మీద ప్రవేశపెట్టినటువంటి అవిశ్వాస తీర్మానానికి 9 మంది మద్దతు తెలపడం జరిగింది. కావున వీరిద్దరి మీద చైర్పర్సన్ మరియు వైస్ చైర్పర్సన్ మీద ప్రవేశపెట్టినటువంటి అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టుగా ఈరోజు ప్రకటించి సంబంధిత ప్రతిపాదనలు జిల్లా కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది.
సార్, అవిశ్వాసానికి మద్దతుగా ఎంతమంది ఓట్లు తెలిపిండ్రు, వ్యతిరేకంగా ఎంతమంది తెలిపిండ్రు సార్?
హాజరైన 9 మంది మద్దతుగానే చేశారు, వ్యతిరేకంగా ఎవరు చెప్పలేదు.
ఎవరు?